వెళ్ళినందుకే పెళ్లి చేసుకుని వచ్చాడు, మళ్ళీ రవితో వెళ్తే ఏ అవమానాలు జరుగుతాయో అని చెప్పాను. కానీ సరే అయితే నేను సుమతికి ఫోన్ చేసి చెప్తాను, లేక రవికి శివకి ఫోన్ చేసి చెప్తాను వాళ్ళని రమ్మని అని చెప్పాను. కానీ సరేనండి అని చెప్పనేసరికి ఇంకా మీనా పూలు చూసుకుంటూ ఉండగా సుమతి ఫోన్ చేస్తుంది. అక్క బావ ఫోన్ చేశారు, బ్యాంకుకి వెళ్ళి లోన్ గురించి ఏదో మాట్లాడమన్నారు, ఎప్పుడు వెళ్దాం అక్క అని చెప్పాను. కానీ ఎప్పుడు వెళ్దాము, రేపు ఉదయం వస్తావా, ఉదయం వెళ్తే కొంచెం బ్యాంకు ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పనేసరికి సరే అక్క అని చెప్పి ఇంకా మీనా మరుసటి రోజు ఉదయాన్నే గబగబా పనులు చేసుకుంటుంది. ఏంటే ఏదో ఎవరో తరుముకొస్తున్నట్టు ఓ తెగ హడావిడిగా పనులు చేసేస్తున్నావు, ఎక్కడికైనా షికారు కొట్టడానికి వెళ్తున్నావా ఏంటి అని చెప్పాను. కానీ నాకు షికారు కూడా నత్తయ్య, నేనేదో పని మీద బయటికి వెళ్ళమని మీ అబ్బాయి చెప్పారని కానీ ఏ పని మీద ఏంటి అని చెప్పనేసరికి పూల కొట్టు చిన్నది ఉంది కదా, పువ్వులన్నీ ఎండకి కొంచెం వాడిపోతున్నాయి, అదే షాప్ లాంటిది ఏదైనా తీసుకుంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో మీ అబ్బాయి అడిగితే లోన్ ఇస్తున్నారనగానే బ్యాంకుకి వెళ్దామని అని చెప్పనేసరికి అవునా, ఇప్పుడు చిన్న పూల కొట్టును కాస్త పెద్ద పూల కొట్టును చేసేస్తారు బిజినెస్లు చేసి అని చెప్పాను. కానీ బిజినెస్ చేసేది నేనొక్కదాన్నే అత్తయ్య, మిగిలిన వాళ్ళంతా వేరే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళే, అది మీరు గుర్తుపెట్టుకోండి. రోహిణిది సొంత పార్లర్లని అనుకుని ఇంకా మీరు ఆ భ్రమలోనే మాట్లాడుతున్నారేమో, రోహిణి కూడా ఒకరి కింద పని చేసేదే, అది మర్చిపోకండి అంటూ మీనా గట్టిగా సమాధానం చెప్పి బయటకు వచ్చేసరికి సుమతి కాస్త ఆటోలో వస్తుంది. రాక్క అని చెప్పనేసరికి సుమతి మీనా ఆటోలో వెళ్తారు. వెళ్ళేసరికి వెళ్ళి అక్కడ ఉన్న మేనేజర్తో మాట్లాడతారు. ఈరోజు పెద్ద సార్ రాలేదమ్మా, సారు ఎల్లుండి వస్తారు, మీరు ఎల్లుండి వస్తే మీరు చేసే పని గురించి చెప్తే ఖచ్చితంగా లక్షో రెండు లక్షల్లో లోన్ ఇస్తారు, నేను సార్తో ఈ లోపు మాట్లాడతాను, ఎల్లుండి ఒకసారి కనిపించండి అమ్మా అని చెప్పి మేనేజర్ చెప్పేసరికి సరే, అసిస్టెంట్ మేనేజర్ చెప్పేసరికి సరేనని మేనేజర్ ఎల్లుండి వస్తారు కదా అప్పుడు వద్దాం లేక అని చెప్పి ఇంకా బయ బయ బయలుదేరి బయటకు వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత మీనా పోయి ఇంటి దగ్గర దిగిపోతుంది. ఇంకా సుమతి ఇంటికి వెళ్ళిపోతుంది. ఏ వెళ్ళారా మీనా అని చెప్పాను కానీ వెళ్ళామండి, కానీ మేనేజర్ గారు లేరంట, అసిస్టెంట్ మేనేజర్ ఉన్నారు, ఆయన సార్తో మాట్లాడతాను ఎల్లుండు రమ్మని చెప్పారు అనగానే సుమతికి చెప్పావా మరి అని చెప్పాను కానీ సుమతి ఏ ఎల్లుండు వస్తానని చెప్పిందండి అని చెప్పనేసరికి సరే ఏమేం కావాలో అన్నీ కూడా కనుక్కో, డబ్బులు ఇస్తే ఏదైనా షాప్ తీసుకుంటే బెటరే కదా అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు.
ఇంక ఇక్కడ ప్రభావతి సారీ రోహిణికి ఇంట్లో పార్లర్ అమ్మేశామన్న విషయం ఎప్పుడైతే ఇంట్లో తెలిసిందో ఇంట్లో విలువ లేకుండా పోతుంది. ఏ పని చెప్పినా కానీ మీనా చేసుకోమని చెప్పడం, విలువ లేకుండా పోవడం. మనోజ్నైనా మచ్చిక చేసుకోమని రోహిణి చెప్పింది కదా, ఏదో రకంగా మనోజ్ని ఇంట్లోంచి బయటకు తీసుకువెళ్ళిపోతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదంటే రేపు ఎప్పుడైనా నా విషయం బయటపడితే నన్ను మాత్రమే బయటకి గెంటేస్తారు. ఇప్పుడైతే మనోజు నేను బయటే ఉంటే నా విషయం ఎప్పటికీ బయటపడే అవకాశం ఉండదు. కలిసినప్పుడల్లా ఏదొక కహానీ చెప్తే సరిపోతుందని రోహిణి కాస్త మనోజ్ని దువ్వడానికి ప్రయత్నం చేస్తుంది. మనోజ్, ఇక్కడ ఉండలేకపోతున్నాను, పార్లర్ ఎందుకు అమ్మేశానో నీకు తెలుసు కదా, ఎవరూ నన్ను అర్థం చేసుకోవట్లేదు, అందుకని పార్లర్ విషయం పక్కన పెడితే మనిద్దరం బయటికి వెళ్ళిపోదాం. ఎలాగా నేను పార్లర్ చూసుకుంటున్నాను కదా, ఆవిడ కమిషన్ కూడా ఇస్తాను అన్నారు, సో మనకు అవి సరిపోతాయి. ఈలోపు నీకు జాబ్ వస్తే వాటితో మనం మేనేజ్ చేసి ఏదైనా బిజినెస్కో లేదంటే మళ్ళీ లోన్కు పెట్టుకునో మనం సొంతంగా పార్లర్ పెట్టుకుందాం మనోజ్ అని చెప్పనేసరికి బాగానే ఉంది, కానీ మా అమ్మ మా అమ్మ మనల్ని బయటికి పంపించదు కదా, ఇంట్లోనే ఉండనిస్తుంది అని చెప్పనేసరికి ఇక్కడైతే బయటికి పంపించదు, నీకు ఏ హైదరాబాద్లోనే జాబ్ వచ్చిందని చెప్పు మనోజ్, హైదరాబాద్ వెళ్ళిపోదాం, అక్కడైతే పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్లు ఉంటాయి కాబట్టి నాకు కూడా మంచి జీతం ఇస్తారు, నేను ఎక్స్పీరియన్స్డే కదా, సో నాకు బాగానే వస్తాయి, నీకు కూడా పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కాబట్టి అక్కడ అవకాశాలు కూడా బాగుంటాయి, హైదరాబాద్ వెళ్ళిపోదామని చెప్పు మనోజ్ అని చెప్పనేసరికి సరే చెప్పి చూస్తాను అని చెప్పాను. కానీ అయినా అక్కడికి వెళ్ళినా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా అని చెప్పనేసరికి అదంతా నేను చూసుకుంటానులే, ముందైతే మనం మా అమ్మతో ఏదో రకంగా మాట్లాడొచ్చు అన్న ఉద్దేశంతో మనోజు రోహిణి ఇద్దరు కూడా ప్రభావతిని ఒప్పించేస్తారు. రేపు ఉదయాన్నే ప్రయాణమని అందరూ కూడా ఇంట్లో చెప్పేస్తారు. చెప్పేసేసరికి రేపు ఉదయాన్నే బయలుదేరాలి కదా, ఈరోజు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చేస్తే బెటర్ ఏమో, అక్కడికి వెళ్ళి ఏదైనా రోహిణికి చెప్పి ఏదైనా బిజినెస్ పెట్టుకుంటే మంచిది కదా, ఇక్కడైతే బాలుగాడికి అందరికీ తెలిసిపోతుంది, అక్కడైతే బిజినెస్ నాది కాదు ఎవరిదో నేను వర్క్ చేస్తున్నానని చెప్పడానికి కూడా ఉంటుందని చెప్పి మనోజ్ కాస్త బ్యాంకుకి వెళ్తాడు. వీళ్ళని ఎల్లుండు రమ్మని చెప్పారు కదా, ఎల్లుండు రమ్మని చెప్పనేసరికి ఇంక వీళ్ళు వెళ్తారు. మనోజ్ ఆల్రెడీ మేనేజర్ రూమ్లో కూర్చుని ఉంటాడు. మేనేజర్ గారు, నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను, నాకు నలభై లక్షలు నాది విత్డ్రా చేసేస్తే నేను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం సార్, క్యాష్ తెప్పిస్తాను అని చెప్పి బయట నుంచి క్యాష్ తెప్పిస్తారు. తెప్పించిన తర్వాత సార్ మీకోసం ఎవరో ఇద్దరు లేడీస్ వచ్చారు సార్, మొన్న వచ్చారు, నేను మీతో లోన్ మాట్లాడడం కోసం ఈవేళ రమ్మని చెప్పాను, బయట వెయిట్ చేస్తున్నారు, లోపలికి పంపించమంటారా అని చెప్పాను. కానీ టూ మినిట్స్ ఆగి రమ్మని చెప్పు అనేసరికి సరేనని, ఈలోపు మనోజ్ ప్రా క్లియర్ అయిపోతుంది కదా, మనోజ్కి డబ్బులు ఇచ్చేయచ్చు కదా అని అలాగంటారు. మనోజ్ మేనేజర్ దగ్గర ఉండనే ఉంటాడు. ఉండగానే రోహిణి సారీ మీనా ఇటు ఇద్దరు కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చేసరికి ఇదిగోండి మనోజ్ గారు, మీరు అకౌంట్లో ఎన్ని రోజులు ఉంచిన నలభై లక్షల రూపాయలు మీకు ఇచ్చేస్తున్నాను, జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని చెప్పి బ్యాగ్ను కాస్త క్యాష్ని చూపించి బ్యాగ్ను కాస్త మనోజ్ చేతిలో ఎలా పెడుతూ ఉంటాడు. మీనా ఇటు సుమతి ఇద్దరు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీనా అయితే ఏంటి నలభై లక్షలంటే మామయ్య గారు నలభై లక్షలే కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే మనోజ్ కాస్త మీనాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు మీనాకి తెలిసిపోయింది, ఇంట్లో తెలిసిపోతుంది అని చెప్పి అనుకుని ఇంకా అక్కడి నుంచి కాస్త బయటకు వచ్చేస్తాడు. సార్ లోన్ గురించి అనగానే మాట్లాడిన తర్వాత అప్రూవల్ చేస్తామమ్మా అని చెప్పనేసరికి ఇంకా మనోజు ఎటు వెళ్తున్నాడో ఏంటో, ఇంట్లోనే కదా డబ్బు దాస్తాడు అని అందరి ముందు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత అందరూ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మామయ్య గారు మీరు పోయాయి అనుకున్న నలభై లక్షలు మనోజు ఎవరి దగ్గర ఎవరికో ఇచ్చేయలేదు, మనోజ్ దగ్గరే ఉన్నాయి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా, అయినా ఏం మాట్లాడుతున్నావే, వాడి దగ్గర డబ్బులు ఎక్కడివి అనగాని ఈరోజు నా కళ్ళతో నేను చూశాను అత్తయ్య, మేనేజర్ దగ్గర నుంచి నలభై లక్షలు అని చెప్పి ఆయన బ్యాగ్తో సహా డబ్బులు ఇచ్చాడు, మనోజ్ దగ్గరే ఉన్నాయి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. నా దగ్గర ఎక్కడున్నాయి, నా దగ్గర ఏమీ లేవు అని చెప్పి మనోజ్ కాస్త మాట దాటేయడం అలవాటే కదా, నాకు తెలుసు మీరు ఎలా అంటారని, అందుకే మా సుమతి తెలివిగా ఫోటో తీసిందని ఫోటోను కాస్త చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డబ్బులు అని చెప్పాను కానీ వెంటనే సత్యం చెంప చెల్లు అనిపించేసరికి అవును నాన్న డబ్బులు పోయిన మాట నిజమే, మళ్ళీ నేను బ్యాంకులో కంప్లైంట్ ఇస్తే వాళ్ళే రికవరీ చేశారు, ఆ డబ్బులు అప్పటి నుంచి ఆ అకౌంట్లోనే ఉన్నాయి, రేపు మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా, అక్కడ బిజినెస్ పెట్టుకోవచ్చన్న ఉద్దేశంతోనే అమౌంట్ని విత్డ్రా చేశాను అని చెప్పనేసరికి చూసావా నాన్న, ఇక్కడ ఉన్నన్ని రోజులు డబ్బులు అలానే ఉంచాడు. ఏంటమ్మా ప్రభావతమ్మ, నీ భర్త ప్రాణాలు పోతున్నా కానీ వీడు నలభై లక్షల్లో ఒక్క రూపాయి కూడా తీయలేదు, ఆ డబ్బు మా నాన్న ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేసిన డబ్బే కదా, కానీ అందులోది ఒక్క రూపాయి కూడా మా నాన్నకి ఇవ్వలేదు వీడు. అది నీ పెద్ద కొడుకు ఎంత మంచివాడో. ఇప్పుడు నలభై లక్షలు తీసుకుని పెళ్ళంతో సహా హైదరాబాద్ వెళ్ళిపోయి హైదరాబాద్లో బిజినెస్ పెడతాడంట. మళ్ళీ అక్కడ దేన్నో దాన్ని నమ్మి దేన్నో దానికి ఇచ్చేస్తాడు, చాలా తెలివైనోడు కదా అంటూ బాలు మాట్లాడేసరికి ప్రభావతి కూడా చెంప చెల్లుమనిపిస్తుంది. ఆయన సంపాదించిన డబ్బులే కదరా, పోనీ ఎవరినో అడిగి అప్పు తీసుకొచ్చానని చెప్పైనా సరే ఒక ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి హాస్పిటల్లో కట్టలేకపోయారా? ఎంత స్వార్థపరుడుగా ఎలా తయారయ్యేవరా? ఏ రోహిణి, ఈ విషయం నీకు తెలుసాను కానీ అస్సలు తెలియదత్తయ్య. ఈ క్షణం వరకు కూడా మనోజ్ దగ్గర డబ్బులున్నాయన్న విషయమే నాకు తెలీదు. ఇప్పుడు మీనా చెప్పిన తర్వాత ఆ ఫోటో చూసిన తర్వాత నేను నమ్మాను. అప్పటి వరకు మనోజ్ దగ్గర డబ్బులున్నట్టే ఎప్పుడూ నాకు చెప్పలేదు. ఎప్పుడు ఎంత కావాల్సినా వంద యాభై అడిగి తీసుకుంటాడే తప్ప నా దగ్గర ఇన్ని డబ్బులున్నాయన్న మాట కూడా చెప్పలేదు అత్తయ్య అని చెప్పి రోహిణి అనేసరికి ఇంకా సత్యం కాస్త ఎలాంటోడిని ఏం చేయమంటావు ప్రభా, చెప్పు, నువ్వే చెప్పు. నేను ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే బాలుగాడు కారమ్మేశాడు, నువ్వు ఒంటి మీద ఉన్న నగలు నిలువు దోపిడీ చేసిచ్చావు. అయినా కానీ వీడు మనసు కరగలేదు. అయ్యో నాన్న సంపాదించిన డబ్బే కదా, ఒక ఐదు లక్షలు అప్పు తెచ్చాను అని చెప్పి ఇస్తే నాన్నకు ఆపరేషన్ జరుగుతుంది కదా అన్న ఆలోచన కూడా లేదు వీడికి అంటూ సత్యం కాస్త రోహ మనోజ్ చెంప చెల్లు మనిపిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.